ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، وبه نستعين، والصلاة والسلام على رسوله الأمين، أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. كنتم خير أمة أخرجت للناس تأمرون بالمعروف وتنهون عن المنكر وتؤمنون بالله. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. అల్లాహ్ యొక్క శరణు వేడుకుంటూ ఉన్నాను. శైతాన్ యొక్క కీడు నుండి, శైతాన్ యొక్క చేష్టల నుండి రక్షణ పొందుట కొరకు అనంత కరుణామయుడు, అపార కరుణా ప్రదాత అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తూ ఉన్నాను. ప్రియమైన ధార్మిక సోదరులారా, ధార్మిక సోదరిమనులారా, విశాఖపట్నం జిల్లా జమియత్ అహ్లే హదీస్ ఆధ్వర్యములో ఏర్పాటు చేయబడిన ఆదర్శ సమాజం అనే ఈ ఆధ్యాత్మిక ధార్మిక సమావేశానికి నేను మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, సోదరులారా, ఈ సమావేశములో నాకివ్వబడిన అంశము హరాం మరియు హలాల్ యొక్క ప్రభావం సమాజముపై. సోదరులారా, ఏదైనా సమాజం ఆదర్శవంతమైన సమాజంగా తీర్చిదిద్దబడాలంటే ఆ సమాజం అనుసరిస్తున్న పంధాపై సమాజం యొక్క అభివృద్ధి, దాని యొక్క పురోగతి ఆధారపడి ఉంటాయి. మరి సుబ్హానల్లాహ్, ఇస్లాం ధర్మశాస్త్రం ఈ సమాజాన్ని ఉత్తమ సమాజంగా మార్చటానికి ఏ విధంగా ప్రయత్నిస్తుంది? ఈరోజు మనం ఒక ఆదర్శ సమాజంగా ఏర్పడాలి అంటే ఏం చేయాలి? నమాజ్ స్థాపించాం గురుగారు, రోజుకు ఐదు పూటల మస్జిదులో నమాజు స్థాపించాం. మనం ఆదర్శ సమాజంగా మారిపోతామా? సుబ్హానల్లాహ్, ఆదర్శ సమాజంగా ఒక సంఘం మారాలి అంటే ఆ సంఘం అల్లహతాలా నిర్ణయించిన హద్దులకు లోబడి జీవితాన్ని గడపాలి. ఎప్పటి వరకైతే అల్లహతాలా దేనిని అయితే హరామన్నాడో దానికి దూరంగా ఉండనంత వరకు, దేనినైతే అల్లాహ్ హలాల్ చేశాడో దానిపై ఆచరించనంత వరకు ఈ సమాజం ఆదర్శ సమాజంగా మారదు ప్రియులారా. పదండి చూద్దాం. హరాం హలాల్, హరాం హలాల్ అన్న పదాలు మనం వింటూ ఉంటాం సాధారణంగా ప్రతి దైనందిన జీవితంలో. వాస్తవానికి హరాం అంటే అర్థం ఏంటి, హలాల్ అంటే అర్థం ఏంటి? హరాం అనగా ప్రియులారా, ఆ కార్యం దేనినైతే మనిషి చేస్తాడో అతడు పాపి అవుతాడు, అతగాడికి పాపం ప్రసాదించబడుతుంది. హలాల్ దేన్నంటారు? హలాల్ ఆ పని దేనిని చెయ్యటం వల్లనైతే మనిషి పుణ్యాన్ని పొందుతాడు. చిన్న మాట, హరాం చేసిన వాడు పాపాన్ని అనుభవిస్తాడు, హలాల్ చేసిన వాడు పుణ్యాన్ని పొందుతాడు. ఇప్పుడు పదండి మనం చూద్దాం. నేను ఎక్కువ నాకు ఇవ్వబడిన సమయంలో ఖురాన్ గ్రంథములో అల్లాహ్ తాలా హరాం హలాలుకు సంబంధించిన మాటలు చాలా చెప్పారు. నేను ఈ రోజు ముందు మీ ముందు సూరే అన్ఆమ్ ఆరవ అధ్యాయము వాక్యము సంఖ్య నూట యాభై ఒకటి, నూట యాభై రెండు, నూట యాభై మూడు వెలుగులో కొన్ని మాటలు చెబుతాను. ఈ వాక్యాలలో అల్లా ఏమంటున్నారు? వారికి చెప్పండి, కుల్ తఆలౌ అతులు మా హర్రమ రబ్బుకుం అలైకుం, రండి నేను మీ ప్రభు అయిన అల్లాహ్ మీపై ఏ విషయాలను హరాం చేశాడో బోధిస్తాను. అల్లా తాలా దేన్ని హరాం చేశారు? అల్లా తుష్రికు బిహి షైఆ, మీరు అల్లాహతో పాటు షిర్కు చెయ్యకండి. ఏదైనా సమాజం ఉన్నత సమాజంగా, ఆదర్శ సమాజంగా మారాలి అంటే ఆ జాతిలో షిర్క్ ఉండకూడదు ప్రియులారా. ఈరోజు మనం షిర్క్ చేసినట్లయితే మనం ఎన్నటికీ ఆదర్శ సమాజంగా మారలేము సోదరులారా. కాబట్టి మొదటి మాట మనం తౌహీద్ పైకి రావాలి. గురువర్యులు ఫజీలతు షేఖ్ అబ్దుల్ వాహిద్ ఉమరి మదనీ హఫీజహుల్లా కొన్ని మాటలు మీకు చెప్పారు, మీరు విన్నారు, గురువు గారి మాట పక్కన పెట్టారు. సుబ్హానల్లాహ్. ఈరోజు తౌహీద్ వైపునకు మనం రాకపోతే ప్రపంచంలో మనం ఆరాధనలో ఆరాధన చేస్తున్నాం, కానీ తౌహీద్ యొక్క మూల స్తంభాలు మనం తెలుసుకోలేదు. గురువు గారు ఒక పుస్తకం పేరు చెప్పారండి.
ఈరోజు మనం అహలుల్ హదీస్, ఖురాన్ హదీస్ పై ఆచరించేవారం. గురువు గారు చెప్పిన పుస్తకము గనక మనము చదివి ఉండకపోతే మనలో చిన్న లోపమున్నట్టు ప్రియులారా. గురువుగారు చెప్పిన పుస్తకం పేరేంటి? ఉసూలు సలాసా, ధర్మం యొక్క మూడు ప్రాథమిక మూల సూత్రాలు. మీరు చనిపోయిన తరువాత మీ సమాధిలో ప్రశ్నింపబడే మూడు ప్రశ్నలు. నీ దైవం ఎవరు? నీ ధర్మం ఏమిటి? నీ ప్రవక్త ఎవరు? ఒక చిన్న పుస్తకం తౌహీద్ యొక్క జ్ఞానాన్ని మనం పొందాలి ప్రియులారా. ఈరోజు రోజుకు ఐదు పూటల నమాజ్ ఆచరిస్తున్నాం, కానీ మన సమాజానికి ప్రశ్నించండి సోదరులారా, చెవియొగ్గి వినండి, ప్రశ్నించండి, అల్లాహ్ ఎక్కడ ఉన్నాడు? ఈరోజు మనకు తెలియదు అల్లాహ్ ఎక్కడ ఉన్నాడు. హర్ జగ అల్లాహ్ హై భై. అరే అర్ రహమాను అలల్ అర్షిస్తవా, అల్లాహ్ సప్త ఆకాశాలపై తన సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నాడు. ఇది తౌహీద్ అఖీదా ప్రియులారా. అల్లాహు అక్బర్. అల్లా తాలాకి రూపం ఉందా? అనేక మంది అంటారు అల్లా నిరాకారుడు. లేదు ప్రియులారా, అల్లాహ్ ఆకారం కలిగి ఉన్నాడు, కానీ అల్లాహ్ యొక్క ఆకారం ఎలా ఉందో మనకు తెలియదు ప్రియులారా. కాబట్టి ఆదర్శ సమాజం యొక్క స్థాపనలో మూల స్తంభం తౌహీద్ పై నిలబడటం. ఎవరైతే తౌహీద్ పై నిలబడతారో ప్రపంచములో శాంతి ఏర్పడుతుంది. ఈరోజు ముస్లిం సమాజమా, మీ యొక్క బాధ్యత ఈరోజు ప్రపంచానికి మనం అల్లాహ్ యొక్క ఏకత్వం వైపునకు దావత్ ఇవ్వాలి. ఈరోజు ప్రపంచంలో మనుషులు మతాలు, కులాలు, ముఠాలు, వర్గాలుగా ముక్కలైపోయారు. వీరందరినీ మనము గనక మనందరి సృష్టికర్త ఒక్కడే అన్న నినాదం వైపునకు తీసుకొస్తే ప్రపంచంలో ఆదర్శ సమాజం ఏర్పడుతుంది ప్రియులారా. దీనికోసం మనం ఎంతవరకు పనిచేస్తున్నాం? ఈ తౌహీద్ యొక్క ప్రభావం ప్రపంచంలో ఉంటుంది, తౌహీద్ యొక్క ప్రభావం ఆఖిరత్లో ఉంటుంది ప్రియులారా. కేవలం అల్లాహ్ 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 అని చెప్పేశారు. మూఢ నమ్మకాలపై విశ్వాసం, ఒక తుమ్మితే బయటకు వెళ్ళకపోవటం, జ్వరం వస్తే తావీజు కట్టుకోవటం, ఇంకా నిమ్మకాయలపై, గుమ్మడికాయలపై, రాళ్లపై, చెట్లపై నమ్మకం పెట్టుకుంటే మనకి స్వర్గము లేదు ప్రియులారా. ఎవడు సాఫల్యం చెందుతాడు ముస్లిం? అల్లదీన ఆమను వలం యల్బిసు ఈమానహుం బిజుల్మ్. ఎవరైతే అల్లాహను విశ్వసించిన తరువాత తమ ఈమాన్ను కలగా పులగము చెయ్యరు షిర్కుతో.
షిర్కుతో ఈమాన్ను కలగా పులగము చెయ్యరో వారి కోసం శాంతి ఉంది ప్రియులారా. ఉలాయిక లహుముల్ అమ్న్, అలాంటి వారి కొరకు శాంతి ఉంది. కాబట్టి సోదరులారా, ఆదర్శ సమాజం యొక్క స్థాపనలో మనం చెయ్యాల్సిన మొదటి పని అల్లాహ్ యొక్క తౌహీదులోనికి పూర్తిగా ప్రవేశించాలి. అల్లాహ్ యొక్క తౌహీదులోనికి మనం వచ్చేస్తే ప్రపంచంలో శాంతి ఉంది, ఆఖిరత్లో ఏముంది? ఇన్నల్లజీనా ఖాలు రబ్బునల్లాహు సుమ్మ ఇస్తఖాము తతనజ్జలు అలైహిముల్ మలాయికా అల్లా తఖాఫు వలా తహజను వఅబ్షిరు బిల్ జన్నతిల్లతీ కుంతుం తుఅదూన్. ఎవరైతే అల్లాహయే నా ప్రభువు అని పలికిన పిదప దానిపై స్థిరముగా నిలబడిపోయాడో అలాంటి వారి వైపునకు వారు మరణించే సమయంలో దైవదూతలు వస్తారు, వారితో చెబుతారు, మీరు బాధపడకండి, మీరు దుఃఖించకండి, అల్లాహ్ మీ యొక్క మీ కొరకు స్వర్గం యొక్క వాగ్దానము చేశాడు. ప్రియులారా, మొదటి మాట ఇంకొకసారి విన్నవిస్తున్నాను ప్రియులారా, ప్రసంగాలు అవుతూ ఉంటాయి, వచ్చి కూర్చుంటాం, వెళ్ళిపోతాం. మనం జ్ఞానాన్ని అర్జించకపోతే మన జీవితాలలో తౌహీద్ అకీదా రాదు ప్రియులారా. నేను విన్నవిస్తున్నాను, గురువుగారు చెప్పిన పుస్తకం, గురువుగారు మాషాల్లా మనందరికీ ఒక ఆదర్శ మార్గం చూపించే గురువుగారు ఒక మాట విశాఖపట్నం జమియత్ వారికి విన్నవించుకున్నారు. గురువుగారు చెప్పిన మాట, ఉసూలే సలాసా పుస్తకాన్ని చదవండి. నేను అభ్యర్థిస్తున్నాను, మనం ఇన్షాల్లా తాలా ఒక పుస్తకాన్ని చదివి తౌహీద్ యొక్క జ్ఞానాన్ని మన జీవితాల్లో తీసుకువద్దాం ప్రియులారా. అప్పుడే మన సమాజం ఆదర్శ సమాజంగా మారగలదు. ఇక రెండవ మాట ప్రియులారా, అల్లా అంటూ ఉన్నారు, ఆదర్శ సమాజం ఏర్పాటు కావటానికి మీరు చెయ్యాల్సిన పని ప్రియులారా, వబిల్ వాలిదైని ఇహ్సానా, మీరు మీ తల్లి తండ్రితో చక్కగా వ్యవహరించండి, వారిని గౌరవించండి. ఈ సమాజం ఎంత గొప్ప సమాజంగా మారిపోయినా తల్లి తండ్రి యొక్క విధేయత లేనంత వరకు ఈ సమాజం ఆదర్శ సమాజం కాలేరు ప్రియులారా. తల్లి తండ్రి షిర్క్ ఎంత హరామో, తల్లి తండ్రి విశ్వాసులైతే వారి అవిధేయత అంతే హరాం ప్రియులారా. షిర్క్ ఎంత హరామో, తల్లి తండ్రి విశ్వాసులైతే వారి అవిధేయత అంతే హరాం ప్రియులారా. అల్లా ఖురాన్లో ఎక్కడ తౌహీద్ యొక్క ప్రస్తావన చేసినా వెంటనే తల్లి తండ్రి విధేయత గురించి అల్లా ప్రస్తావన తీసుకువచ్చారు. సుబ్హానల్లాహ్, తల్లి తండ్రి విధేయత. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హుమా హదీసు లేఖిస్తున్నారు. ప్రవక్త అంటున్నారు, రిజా రబ్బీ ఫీ రిజల్ వాలిదైన్, అల్లాహ్ యొక్క సంతృప్తి, అల్లాహ్ యొక్క ఆనందం, అల్లాహ్ యొక్క సంతుష్టీకరణ మీ తల్లి తండ్రిని గనక మీరు సంతోష పెడితే అందులో అల్లాహ్ యొక్క సంతోషం ఉంది. మీ తల్లి తండ్రిని గనక మీరు ఇష్టపెట్టకపోతే మీతో అల్లాహ్ ఇష్టపెట్టడు. కాబట్టి ఈరోజు ఆదర్శ సమాజం అన్న ఈ కాన్ఫరెన్స్ ద్వారా నేను మీకు ఇస్తున్న రెండో సందేశం ప్రియులారా, తల్లి తండ్రి విధేయత. అదే అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా అనుహుమా ఒక వ్యక్తిని చూశారు. ఒక వ్యక్తి యమన్ దేశము నుండి కాబాకు వచ్చాడు. యమన్ దేశము నుండి కాబాకు వచ్చాడు. తన తల్లిని తన భుజాలపై కూర్చోబెట్టుకున్నాడు. యమన్ దేశం నుండి వచ్చి తన తల్లిని తన భుజాలపై కూర్చోబెట్టుకున్నాడు. కాబా యొక్క ప్రదక్షిణ చేస్తున్నాడు. తల్లిని భుజాలపై కూర్చోబెట్టుకొని కాబా ప్రదక్షిణ చేస్తున్నాడు. ప్రదక్షిణ అయిన తరువాత ఆ వ్యక్తి అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా అనుహుమా వద్దకు వచ్చి అడిగాడు, అయ్యా, ఈమె నా తల్లి, ఈమె నా తల్లి, ఈమెను నేను నా భుజాలపై కూర్చోబెట్టుకొని కాబా యాత్ర చేశాను. నేను ఈమె యొక్క హక్కును, ఈమె రుణాన్ని నేను చెల్లించానా? ఈమె హక్కును నేను చెల్లించానా? అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా అనుహుమా అంటున్నారు, నీ మాతృమూర్తి నీకు జన్మనిచ్చినప్పుడు పడిన కష్టములో, పడిన బాధలో ఒక శ్వాస యొక్క రుణాన్ని కూడా నీవు నీ తల్లితో తీర్చుకోలేదయ్యా అన్నారు. అల్లాహు అక్బర్. ప్రియులారా, ఆదర్శ సమాజం యొక్క స్థాపనలో తల్లి తండ్రి విధేయత మహోన్నతమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. ఇక నా అంశములో మూడవ మాట ప్రియులారా, ఆదర్శ సమాజం యొక్క స్థాపనలో ఏ హరాం విషయము నుండి మనం దూరంగా ఉండాలి. అల్లా అంటున్నారు, వలా తక్రబుల్ ఫవాహిష మా జహర మిన్హా వమా బతన్. అల్లా అంటున్నారు, మీరు అశ్లీలం దరిదాపులకు వెళ్ళకండి. మీరు అశ్లీలం దరిదాపులకు వెళితే సమాజం ఉత్తమ సమాజంగా మారదు ప్రియులారా. అశ్లీలం, ఎలాంటి అశ్లీలం? ఎలాంటి అశ్లీలం? అల్లా అంటున్నారు, బాహాటంగా చేసే అశ్లీలం, గుట్టు చప్పుడు కాకుండా చేసే అశ్లీలం. బా వమా జహర మిన్హా మా జహర మిన్హా వమా బతన్, బాహాటంగా చేసే అశ్లీలం, గుట్టు చప్పుడు కాకుండా నన్ను ఎవరూ చూడటము లేదే అని మనము చేసే అశ్లీలం ప్రియులారా. సుబ్హానల్లాహ్. ఈరోజు అశ్లీలం ప్రియులారా, ఈరోజు అశ్లీలం. అల్లా తాలా ఖురాన్ గ్రంథములో చెడు పని చెయ్యండి అని చెప్పలేదు, చెడు పని దరిదాపులకు కూడా వెళ్ళకండి అన్నారు. అశ్లీలం ఏంటి? అశ్లీలం ఏంటి? ఈరోజు అశ్లీలం రకరకాలుగా ఉంది. సంగీతం అశ్లీలం, పాటలు అశ్లీలం, చలన చిత్రాలు అశ్లీలం, వస్త్రధారణలో అశ్లీలం, ప్రేమ పేరుతో జీవితాన్ని నాశనం చెయ్యటం ప్రేమకు ముందు అశ్లీలం. సుబ్హానల్లా. వలీ లేకుండా నికా చేసుకొని సమాజంలో అశ్లీలం ఏం చేస్తున్నారు? ఈరోజు ఆదర్శ సమాజం ఏర్పాటు చేయాలంటే మన నికా వ్యవహారాలు ఈరోజు ఎలా ఉన్నాయి ప్రియులారా? నాకు బాధ అనిపిస్తుంది. నేను ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో తిరుగుతాను. అల్లాహ్ అక్బర్, ఏ విధంగా ఉంది అంటే వారు ఎవరో అంటున్నారు ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలతో నికా చేసుకుంటున్నారు, ఫలానా జిహాద్ ఏదో అంటున్నారు. అది కాదు, దానికి విరుద్ధంగా జరుగుతుంది. మన ఆడపిల్లలు ప్రియులారా ఈరోజు సమాజంలో అల్లా రక్షించాలి. ప్రియమైన సోదరిమణులారా, మీరు గనక వింటే అశ్లీలం హరాం, అశ్లీలం నిషిద్ధం ప్రియులారా. అశ్లీలానికి దూరంగా ఉన్నంత వరకు మనం ఏమీ చెయ్యలేము. పదండి చూద్దాం అశ్లీలం ఏంటి. పాటలు, సినిమా పాటలు మనం వింటున్నాం. ఏమండి మ్యూజిక్ ఏంటండి? మ్యూజిక్ హరాం అండి. ఇబ్నే తైమియా రహిమహుల్లాహు తాలా ఏం చెప్తున్నారు వినండి. ఈరోజు అంటారరే మనస్సు బాగాలేదండి, అశ్లీలంతో కూడిన సంగీతం, సాధారణ సంగీతం వింటే మనసుకు వినసొంపుగా ఉంటుంది. నువ్వు వినసొంపు అంటున్నావు, సంగీతాన్ని ఏమంటున్నావు? వినసొంపు. ఇబ్నే తైమియా రహిమహుల్లా అంటున్నారు అది మద్యము. ఇబ్నే తైమియా రహిమహుల్లా అంటున్నారు మనిషి హృదయానికి సంగీతం మద్యపానము లాంటిది. సంగీతం ఎలాగైతే మనిషిని, మద్యపానం ఎలాగైతే నాశనం చేస్తుందో సంగీతం మనిషిని నాశనం చేస్తుంది. అల్లాహు అక్బర్. ప్రియులారా, ఈరోజు ప్రేమ పేరుతో వివాహాలు, తల్లి తండ్రి యొక్క జీవితం చూడండి. నీ తల్లి తండ్రి నిన్ను కని జన్మనిచ్చి పెంచి పోషిస్తే తల్లి తండ్రి యొక్క తల్లి తండ్రి యొక్క గౌరవాన్ని బజారులో కలపటం ఆదర్శ సమాజం కాదు ప్రియులారా. తల్లి తండ్రి గౌరవాన్ని, నా గౌరవాన్ని బజారు పీర్చటం ఆదర్శ సమాజం కాదు ప్రియులారా. ఈ మొబైల్ వమా మా జహర జహర వమా బచన, ఈ మొబైల్ సుబ్హానల్లాహ్, దీని పర్యవసానం ఏంటి? హరాం చూస్తే ఈ హరాం ఒకవేళ హలాల్ ఉంది, ఇందులో హలాల్ కూడా ఉంది, కానీ హరాం చూస్తే నమాజీ రివాయత్ వస్తుంది. సౌబాన్ రదియల్లాహు తాలాను ప్రవక్త వారు అంటున్నారు, ప్రవక్త వారు అంటున్నారు, నా సమాజములో కొంతమంది ప్రళయ దినాన తిహామా కొండంత పరిమాణములో, తిహామా కొండంత పరిమాణములో పుణ్యాన్ని తీసుకువస్తారు. కానీ అల్లా ఏం చేస్తాడు? హబా మన్సూరా, వారి యొక్క పుణ్య కార్యాలను అల్లా ధూళి చేసేస్తాడు, దుమ్ము చేసేస్తాడు. వారి పుణ్య కార్యాలు పనికిరావు. తిహామా కొండంత పరిమాణంలో పుణ్యకార్యాలు. ప్రవక్త ఏమై ఉంటుంది వారి జీవితం? వారు మాలాగా విశ్వసిస్తారే, నమాజులు స్థాపించేవారే కదా. ప్రవక్త అంటున్నారు వారు ఏకాంతములో హరాం పనులు చేసేవారై ఉంటారు.
నీ జీవితం అల్లాహు అక్బర్ నమాజ్, కానీ ఏకాంతములో నేను చేసిన హరాం పని ప్రళయ దినాన నా ఆచరణ మొత్తాన్ని తుక్కు చేసేస్తుంది ప్రియులారా. కాబట్టి జాగ్రత్త పడండి. ఇక ఆ తరువాతి మాట, ఈరోజు ఇస్లాం ధర్మంలో స్త్రీ స్త్రీకి అల్లా తాలా హిజాబ్ ను ఇచ్చాడు. ఈ రోజు మన సోదరిమణులు హిజాబ్ లేకుండా తిరుగుతున్నారు. ఇది అశ్లీలం కాదా ప్రియులారా? హిజాబ్ లేకుండా తిరగటం అశ్లీలము కాదా? ఈరోజు ఇంట్లో బయలుదేరి హిజాబ్ ఒంటిపై ఉంటుంది, ఇంటి నుండి వెళ్ళిన తరువాత హిజాబ్ బ్యాగులో ఉంటుంది. ఇది ఎక్కడి ఈమాన్ ప్రియులారా? తల్లి తండ్రులారా, మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, మీ పిల్లల యొక్క ట్రైనింగ్ మనం ఉత్తమ పద్ధతిలో చెయ్యాలి. నా కూతురండి, నా కూతురు నాకు ప్రేమ, కూతురు నేను చెప్పలేకపోతున్నాను, కూతుర్ని ఏం చెయ్యలేకపోతున్నాను. ప్రవక్త వారు అన్నారు ఫాతిమా రదియల్లాహు తాలా అన్హా గురించి ఏమన్నారు? ఏమన్నారు ప్రవక్త వారు ఫాతిమా రదియల్లాహు తాలా అన్హా గురించి? ఫాతిమా నా శరీరంలో ముక్క, ఫాతిమా నా శరీరంలో ముక్క అంటే ఫాతిమాను అంత ప్రవక్త వారు ప్రేమించేవారు. గురుగారు చెప్పారు హదీస్, ఒకసారి జుహైనా తెకు చెందిన స్త్రీ దొంగతనం చేసింది. ఆ దొంగతనానికి సంబంధించి ప్రవక్త వారు చెయ్యి కత్తిరించి ఆజ్ఞిచ్చారు. రికమెండేషన్ వచ్చింది. ప్రవక్త ఏమన్నారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాణం ఎవరి చేతిలో ఉందో అల్లా సాక్షిగా నా శరీరంలో ముక్క అయిన ఫాతిమా, నా శరీరంలో ముక్క అయిన ఫాతిమా దొంగతనము చేసిన ఈ ముహమ్మద్ తన కూతురు ఫాతిమా యొక్క చేతులు కత్తిరిస్తాడు. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. కూతుర్ని ప్రవక్త ప్రేమించారు, కానీ ఏమంటున్నారు? హరాం పని చేస్తే కూతుర్ని కూడా ప్రవక్త శిక్షించటానికి వెనుకాడలేదు. ఈరోజు మన ఇళ్ళు ఎలా ఉన్నాయి సోదరిమన్నారా, మీరు వినండి. హిజాబ్ అల్లాహ్ తాలా ఆకాశాలపై నుండి స్త్రీలకు ఇచ్చిన వరం ప్రియులారా. ఒక స్త్రీ, నల్లటి నీగ్రో స్త్రీ, ఒక నల్లటి నీగ్రో స్త్రీ ప్రవక్త వద్దకు వచ్చింది. ప్రవక్త చెప్పమ్మా, ప్రవక్త చెప్పమ్మా, నాకు మూర్ఛ వ్యాధి ఉంది ప్రవక్త. మూర్ఛ వ్యాధి వస్తే మూర్ఛ వ్యాధికి శరీరం కొట్టుకొని కిందన పడిపోతాను ప్రవక్త. కిందన పడిపోయిన సమయంలో నా శరీరంపై బట్టలు అటు ఇటు చిందర వందరైపోతాయి. తమరు అల్లాహతో దువా చెయ్యండి, నాకు మూర్ఛ వ్యాధి తగ్గిపోవాలని, నాకు మూర్ఛ వ్యాధి తగ్గిపోవాలని. ప్రవక్త అన్నారు, అమ్మా ఆ మూర్ఛ వ్యాధిపై ఓర్పు వహించు తల్లి, ఓర్పు వహించు, అల్లా నీకు స్వర్గాన్ని ఇస్తాడు. దేన్నిస్తాడు? స్వర్గాన్ని. లేదంటావా? నువ్వు ప్రార్థించమంటావా? నేను ప్రార్థిస్తాను తల్లి, కానీ స్వర్గం యొక్క వాగ్దానం చెయ్యను, స్వర్గం యొక్క వాగ్దానం చెయ్యలేను. ఆ స్త్రీ అంటుంది, లేదు ప్రవక్త, ఆ వ్యాధిపైనే జీవితం గడిపేస్తాను, ఆ వ్యాధిపైనే జీవితం గడిపేస్తాను, కానీ ఒక్క దువా చేసి పెట్టండి ప్రవక్త. ఎప్పుడైతే ఆ వ్యాధి వచ్చి మూర్ఛ వచ్చి నేను కింద పడిపోతానో నా దేహంపై బట్టలు చిందర వందరైపోతాయి కదా ప్రవక్త, అల్లాతో దువా చెయ్యండి, ఆ మూర్ఛ వ్యాధి వచ్చి నేను కింద పడిపోతే నా శరీరంపై బట్టలు చిందర వందర కాకూడదు, పరపురుషుడు నా దేహాన్ని చూడకూడదు. అల్లాహు అక్బర్. ఈరోజు మన సోదరిమణులు ఎక్కడ ఉన్నారు? కాస్త ముందుకు పదండి ప్రియులారా. ఇక మనం మాట్లాడుకుంటే సోదరులారా, ఈరోజు మనం ఆదర్శ సమాజం స్థాపించటానికి చేయాల్సిన పని, మనం తినేది హలాల్ అవ్వాలి. అల్లా ఏమన్నారు ఇదే వాక్యాలు? వఅౌఫుల్ కైల, మీరు ఎప్పుడైతే కొలతను చూస్తారో చక్కగా తూకం చెయ్యండి. వల్ మీజాన బిల్ ఖిస్త్, మీరు ఎప్పుడైతే త్రాసు చూస్తారో త్రాసును చక్కగా చూడండి. మనం నమాజ్ చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, కానీ హరాం తింటున్నాం, హరాం తింటున్నాం. ఈ హరాం గొప్ప డేంజర్ అండి. మనం దేన్ని తింటున్నాం పొట్టలు? యా అయ్యుహర్ రుసుల్ కులు మిన తయ్యిబాత్, ఓ ప్రవక్తలారా తయ్యిబ్ హలాల్ తినండి, వఅమలు సాలిహా సత్కార్యాలు చేయండి. ఈ వాక్యం ద్వారా ఉలమాలు రాస్తున్న మాట ఏంటి? ఎవడైతే హలాల్ తింటాడో వాడే సత్కార్యము చేయగలడు, హరాం తిన్నవాడు సత్కార్యము చేయలేడు. హరాం తిన్నవాడు సత్కార్యం చేయలేడు. హరాం ప్రపంచంలో హరాం యొక్క పర్యవసానాలు ఏంటి? వడ్డీ కానివ్వండి, తూకములో లోపము చేయటం కానివ్వండి, అబద్ధపు సాక్ష్యం చెప్పి వస్తువు అమ్మటం కానివ్వండి, అబద్ధపు ప్రమాణాలు చేయనివ్వండి, డబ్బైతే వచ్చేస్తుంది. దీని పర్యవసానాలు ఇన్నల్లాహ తయ్యిబ్ లా యక్బలు ఇల్లా తయ్యిబా, అల్లా పరిశుద్ధుడు, పరిశుద్ధము కాకుండా ఏమి స్వీకరించడు. మనం తినేది హరాం, నా సంపాదన హరాం, అబద్ధము చెప్పి, దొంగతనము చేసి, మోసము చేసి, కల్తీ చేసి అమ్మేస్తున్నాను. అల్లా ఆరాధన స్వీకరించడు. మొదటి హదీస్, ఒక వ్యక్తి మక్కా వెళ్ళాడు, కాబా వెళ్ళాడు, చేతులు పైకెత్తాడు, అల్లా నా ప్రార్థన ఆలకించు. అల్లా అన్నాడు, వీడి బట్ట హరాం, వీడి తిండి హరాం, వీడు హరాం, వీడి యొక్క దువా అల్లా తాలా ఎలా స్వీకరిస్తాడు? సుబ్హానల్లాహ్. ఎవరైతే హరాం తింటారో ఆలోచించండి, నేనేం తింటున్నాను? హరాం తింటే, హరాం తింటే వాటి ఏం జరుగుతుంది? ఒక సహ ఒక వ్యక్తి ఉన్నారండి, ఆ వ్యక్తి పేరేంటి? ఆ వస్తుంది పేరు సుఫియాన సౌరి రహిమహుల్లా యొక్క శిష్యుడు, అతని పేరు యూసుఫ్ అస్బాత్. ఆయన అన్నారు, శైతాన్ ఏం చేస్తాడట? శైతాన్ ఏం చేస్తాడు? ఉదయాన్నే తన సైన్యాన్ని పంపుతాడు. అరే ఎవరు హరాం చేస్తూ, ఎవరు ఆరాధన చేస్తున్నారో చూసుకుందా. ఎప్పుడైతే వెళ్ళి ఒక వ్యక్తి హరాం తింటున్నాడు తెలుస్తుందో వెంటనే అంటాడు శైతాన్, వాడి వద్దకు నువ్వు వెళ్ళొద్దు, వాడి హరాం వాడిని నాశనం చేసేస్తుంది. ఎవడైతే హరాం తింటాడో శైతాన్ అంటాడు వాడి వద్దకు వెళ్ళకండి. అదే హలాల్ చివరి మాట. అదే హలాల్ తింటే మన ఇల్లు సంస్కరించబడతాయి, మన ఇల్లు సంస్కరించబడతాయి, మన యొక్క సమాజం సంస్కరింపబడుతుంది. సలఫ్ ఎలా ఉండేవారు తినటంలో?
అబ్దుల్లా బిన్ ముబారక్ రహిమహుల్లా ఒక గొప్ప విద్యావంతుడు గడిచారు. అబ్దుల్లా బిన్ ముబారక్ వాళ్ళ తండ్రి ముబారక్ ఒక దానిమ్మ తోటలో పనిచేసేవారు. దానిమ్మ తోటలో పనిచేసి చేసి చాలా రోజులకు దానిమ్మ తోట యజమాని వచ్చాడు. యజమాని వచ్చి అన్నాడు, ముబారక్, ఒక దానిమ్మ చెట్టు నుండి ఒక దానిమ్మ పండు తీసుకురా. ముబారక్ వెళ్ళారు, దానిమ్మ చెట్టు నుండి దానిమ్మ పండు తీసుకొచ్చారు, యజమానికి ఇచ్చారు. యజమాని తిన్నాడు, పుల్లగా ఉంది. ముబారక్, ఇంకో దానిమ్మ పండు తీసుకురా. హజరతే ముబారక్ రహిమహుల్లా వెళ్ళారు, ఇంకో దానిమ్మ పండు తీసుకొచ్చారు, అది పుల్లగా ఉంది. అడిగారు యజమాని, ఏమయ్యా ఇన్నేళ్ల బట్టి నా తోటలో పని చేస్తున్నావు, ఏ చెట్టు దానిమ్మ పండు పుల్లగా ఉంటుందో, ఏ చెట్టు దానిమ్మ పండు తీయగా ఉంటుందో నీకు తెలియదు? ముబారక్ అన్నారు, అయ్యా నేను మీ తోటలో కాపలా వాడిని, ఏ పండు ఎలా ఉందో చెక్ చేసేవాడిని కాదు. ఈ రోజు వరకు ఏ పండు ఎలా ఉంటుందో నేను తినలేదయ్యా. యజమాని సంతోషపడ్డాడు. ఒకానొక కూతురికి ముబారక్ ఇచ్చి పెళ్లి చేశాడు. ఇద్దరికి కలిగిన సంతానం అబ్దుల్లా బిన్ ముబారక్ రహిమహుల్లా. బుఖారీ రహిమహుల్లా నాన్న అంటారు, ఇస్మాయిల్, నా ఇంట్లో ఒక్క దిర్హము కూడా హరాం ప్రవేశించలేదు. హరాం కాదు, అనుమానాస్పదము కూడా. పర్యవసానం బుఖారీ రహిమహుల్లా వచ్చారు. కాబట్టి ఆదర్శ సమాజ సంస్థాపనకు మనం తింటున్న ఆహారం, మనం చేస్తున్న వ్యాపారం చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది ప్రియులారా. లేదంటారా ప్రపంచంలో మన హృదయం కఠినమైపోతుంది. హసన్ బస్రీ రహిమహుల్లా అంటారు, ఈ ప్రపంచంలో అల్లా మనిషికిచ్చే అతి పెద్ద శిక్ష హరాం తినటం వల్ల వాడి హృదయం బండరాయి మాదిరిగా అయిపోతుంది. ప్రేమ కారుణ్యం వాడి హృదయంలో ఉండవు. కాబట్టి మనం ఈ రోజు ఈ యొక్క ఆదర్శ సమాజాన్ని స్థాపించాలంటే ఈ మార్గంపై నడవాలి ప్రియులారా. ప్రవక్త ఈ వాక్యాలు చెప్తూ అదే అన్నారు, వ అన్నా హాదా సిరాతి ముస్తఖీమన్ ఫత్తబియూహు వలా తత్తబియు సుబులా ఫతఫర్రక బికుం అన్ సబీలిహి జాలికుం వస్సాకుం బిహి లఅల్లకుం తత్తకూన్. ఇది నా మార్గం, దీనిపై అనుసరించండి, మీరు నా మార్గంపై ఉంటారు. నా మార్గాన్ని విడిచిపెట్టేస్తే మీరు వేరే మార్గాలపై వెళ్ళిపోతారు. అల్లాహ్ తాలా మనందరికీ ప్రవక్త వారు అల్లాహ్ బోధించిన ఈ మార్గంపై నడిచే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.